శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ ప్రణామములు. అందరూ బాగున్నారా? మనము ఇదివరకు సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివ కామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ అనే లలితా సహస్రనామాల్లోని ఇరవై ఒకటవ శ్లోకాన్ని, దాని అర్థాన్ని గత వీడియోలో వివరించాను. ఈ వీడియోలో ఇరవై రెండవ శ్లోకమైన సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత అనే ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అందరూ శ్రద్ధగా వినండి. సుమేరు శృంగ మధ్యస్థ అనగా ఈ నామముయందు శ్రీదేవి యొక్క నివాస స్థలమును తెలుపుచున్నది. మేరు పర్వతములనందు గల శిఖరాలలోని మధ్య శిఖరమే శ్రీదేవి యొక్క నివాసము. తూర్పు, వాయువ్య, నైరుతి దిక్కులనందు శిఖరములు త్రిమూర్తుల లోకాలుగా భాసిల్లుతుండగా ఆ మూడు శిఖరాల మధ్యన ఉన్న శిఖరమే అమ్మ యొక్క నివాస స్థానముగా ప్రకాశిస్తుంది. శ్రీమన్నగర నాయిక అనగా దేవదేవి అయినట్టి శ్రీదేవి యొక్క నిజ నివాస స్థానమును గూర్చియే ఈ నామమునందు చెప్పబడింది. మేరు పర్వతము మధ్యనందు గల శ్రీపురము శ్రీదేవి యొక్క నివాసము అని ఈ నామం యొక్క భావము. చింతామణి గృహాంతస్థ అనగా ఈ నామము అమ్మ యొక్క గృహ వర్ణనను తెలియచేయుచున్నది. చింతామణులతో నిర్మింపబడిన గృహమునందు అమ్మ నివసిస్తున్నది అని ఈ నామం యొక్క భావము. కోరిన కోరికలను తీర్చుమణిగా చింతామణిని అభివర్ణిస్తారు. అటులనే తన భక్తుల కోరికలను తీర్చు కల్పవల్లి అయిన జగన్మాతని నివసించు గృహాన్ని చింతామణిమయముగా ఉన్నదని చెప్పారు. పంచబ్రహ్మాసన స్థిత అనగా పంచబ్రహ్మల చేత నిర్మింపబడిన ఆసనమును అధిష్ఠించినది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు ఈ ఐదుగురు పంచబ్రహ్మలు. వీరి చేత నిర్మించబడిన ఆసనమునందు అమ్మ ఉన్నదని చెప్పబడింది. ఈ శ్లోకములో అమ్మ కూర్చున్న ఆసనాన్ని ఎక్కువగా, అలాగే అమ్మ గృహాన్ని వర్ణించారు. అమ్మ గృహాన్ని చింతామణి గృహం అంటారు. ఈ గృహంలో అమ్మ ఏ ఆసనంలో కూర్చుంది, ఆ గృహం ఏ విధంగా ఉన్నది అనే వర్ణనలు ఉన్నాయి.
అయితే ఫ్రెండ్స్, అందరూ లలితా సహస్రనామాల్ని ప్రతిరోజు పారాయణ చేయండి, మీ జీవితాలను తరింప చేసుకోండి. ఒకవేళ మీకు పారాయణ చేయటానికి అవకాశం లేకపోతే లలితా సహస్రనామాలను వీడియో రూపంలో అయినా ఇంట్లో ప్రతిరోజు ధ్వనించేలా చేయండి. మీరు కోరుకున్న ప్రతిఫలాన్ని మీ ఇంట్లో మార్పుని మీరే స్వయంగా గమనిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత శ్లోకాన్ని, దాని యొక్క అర్థాన్ని తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. శ్రీ మాత్రే నమః.